హలో పిల్లలు, welcome to Chitti Potti Kathalu. అనగనగా ఒక ఊరిలో చోటు అనే చిన్న ఉడత ఉండేది. అది చాలా చురుకైనది, చాలా సరదాగా ఉండేది. రోజు ఇంటి చుట్టూ తిరుగుతూ ఆడుతూ ఉండేది. ఒకరోజు చోటు అలా తిరుగుతూ ఆడుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. అది చాలా దూరం వెళ్ళిపోయింది. తిరిగి ఇంటికి వచ్చే దారి తెలియక చాలా భయపడింది. అటూ ఇటూ తిరిగి ఏం చేయాలో తెలియక దిగులుగా కూర్చుంది. అప్పుడు చిన్ను అనే ర్యాబిట్ అటుగా వచ్చింది. చిన్ను అడిగింది చోటుని, ఎందుకు ఏడుస్తున్నావు? దానికి చోటు చెప్పింది, ఇంటికి వెళ్ళే దారి మర్చిపోయాను అని. అందుకు చిన్ను, నువ్వు భయపడకు, నేను నిన్ను ఊరికి చేర్చేస్తా అని చెప్పింది. చోటు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇద్దరూ కలిసి చెట్టులు దాటి గుట్టలు దాటి చివరకు ఊరికి చేరారు. చోటు తన కొత్త ఫ్రెండ్కు thanks కూడా చెప్పింది. అప్పటి నుంచి చోటు చిన్ను మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఈ స్టోరీ మోరల్ ఏంటంటే, మంచి ఫ్రెండ్స్ మనకెప్పుడు తోడుగా ఉంటారు. ఈ చిట్టి పొట్టి స్టోరీ మీకు నచ్చితే please like, share and subscribe.